పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం నాంసానిపల్లి గ్రామానికి చెందిన ఓ వ్యక్తి అకౌంట్ నుంచి నలభై ఎనిమిది వేలు మాయమయ్యాయి. గ్రామానికి చెందిన వీరవేణి సంపత్ పెగడపల్లి హెచ్డిఎఫ్సి బ్యాంకు ఖాతాదారుడు కాగా ఆయనకు ఫోన్ వచ్చింది. తాము బ్యాంకు నుంచి మాట్లాడుతున్నామని ఓటీపీ చెప్పమనగా వెంటనే ఆయన చెప్పేశాడు. దీంతో సదరు అకౌంట్ నుంచి నలభై ఎనిమిది వేల రూపాయలు క్రెడిట్ కార్డు ద్వారా ట్రాన్స్ఫర్ అయినట్లు తనకు మెసేజ్ వచ్చిందని బాధితుడు మీడియా ఎదుట వాపోయాడు. ఈ మేరకు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపాడు.
సంపత్, నాంసన్పల్లె గ్రామం. క్రెడిట్ కార్డు కోసం ఫోన్ చేసారు హెచ్డిఎఫ్సి తరఫున. ఫోన్ చేస్తే నేను ఏం చేసినా కదా అంటే, సరే కార్డు కావాలని అప్లై చేసిన. అప్లై చేసినాక కార్డు వచ్చింది. కార్డు వచ్చినాక మీకు యాక్టివేషన్ బ్యాంకు పోతే కాదు, మేము ఇక్కడనే ఆన్లైన్ చేసి పారేస్తామని ఓటీపీ చెప్పు అన్నారు. ఓటీపీ చెప్పిన. అలాగే ఆడు ఫోన్ చేసినాక పది నిమిషాలకే నా దాంట్లోకి వెళ్ళి డబ్బులు కట్ అయ్యాయి.
ఎంత కట్ అయింది?
నలభై ఎనిమిది వేలు కట్ అయింది. సైబర్ కేసు తరఫున నేను నా అమౌంట్ నాకు ఇప్పించాలని కోరుతున్నాను.